దేవుని గ్రంథములో నుండి అపోస్ ప్రవక్త అయినటువంటి యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచన భాగమును నేనే చదువుతున్నాను, చిత్తగించండి. అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. చదవబడిన వాక్య భాగం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రేమగల తండ్రి, దయగల మా యేసయ్య, ఈ మా గమనంలోకి తీసుకొచ్చిన ఈ యొక్క లేఖన భాగమును మీరే మాకు అనుగ్రహించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని, జ్ఞాన సముద్రుడవైన నీవే మాకు జ్ఞానమును ప్రసాదించమని బ్రతిమిలాడుకుంటూ వేడుకుంటున్నాం. సహాయమును నర్చండి. పరిశుద్ధుడా, నీ కృపాహస్తం నా మీద మా మీద వినియోగపరిచి నన్ను మమ్మల్ని బాగు చేయమని, దయగల నీ హస్తం చేత దర్శించి మమ్మల్ని చక్కబెట్టమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. చదువుకున్న లేఖన భాగములను బట్టి చిన్నగా జ్ఞానం చేసు ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథము అంత్యకాలములో సంఘములో ఉండవలసిన వైఖరి దేవుడు చెప్తున్నాడు. ప్రభువా, అందరిలో ఆసక్తి పుట్టించండి, సేవాసక్తి పుట్టించండి, సత్యాసక్తి పుట్టించండి, అందరూ దేవుని కోసం బలమైన శూర కార్యాలు చేయడానికి సహాయం దయచేయండి అని మాట్లాడుతున్న సందర్భంగా దేవుడు సింపుల్గా వచ్చి మొట్టికాయ వేశాడు. అదంతా కాదు బాబు, ఇది నీ పని కాదు అని ప్రకటన గ్రంథము ఇరవై రెండు పదకొండు. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయును, అలాగే అపవిత్రుడైన వాడు ఇంకను నీతిమంతుడు పరిశుద్ధుడు ఉండనిమ్ము అన్న దగ్గర ఏమనుంది? ఉండును అని ఉంది. వాడు అట్లాగే ఉంటాడు, వాడిని అట్లాగే ఉండనివ్వండి. It is not your job అని ఏమన్నాడు? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు సిద్ధపరచిన జీతము. దేవుడు నీ క్రియలను బట్టే నీకు బహుమానం ఇస్తాడు. మంచి పాట కూడా తెలుసు మనకు, దైవజనులు కావాలి కావాలి. అందులో నీ పనికి జీతమున్నది, బహుమానమున్నది, కిరీటమున్నది. బహుమానమున్నది, దైవజనులు కావాలి, దైవజనులు లేవాలి. దేవుడు బహుమానం ఇస్తాడు, మనకు జీతమున్నది. అయ్యో, జీతము తీసుకోకుండా చాలా పరిస్థితులు ఎట్లున్నాయంటే, మొదటి కొరింథీ పత్రికలో మూడవ అధ్యాయములో పదమూడవ వచనం, పన్నెండు పదమూడు వచనం,
ఎవడైనను ఈ పునాది మీద
బంగారము, వెలగల రాళ్ళు, గడ్డి మొదలైన వాటితో కట్టిన ఎడల
వెండి, కర్ర, కొయ్యకారు వాని వాని పని కనబడును.
పని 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 అంటున్నాడు. వాని వాని పని ఆ దినము దానిని తేటపరచును,
అది అగ్ని చేత బయలుపరచబడును.
మరియు వాని వాని పని ఎట్టిదో.
దానిని అగ్నియే పరీక్షించును.
మనం చేసే సేవ, మనం చేసే ప్రార్థన, మనం చేసే ధర్మకార్యములు, మనము చేసే ఆరాధన, మనం చేసే ప్రతి ఆధ్యాత్మిక పనిని దేవుడు తన అగ్ని చేత కాలుస్తాడు. ఇది అసలు సంగతి ముచ్చట. అగ్ని పరీక్షకు నిలబడే ప్రార్థన చేయాలి. అగ్ని పరీక్షకు నిలబడగలిగిన సేవ చేయాలి. అగ్ని పరీక్షకు నిలబడగలిగిన వాక్యోపదేశం, ఉపదేశ క్రమం నేర్చుకోవాలి. నీ విశ్వాసం కూడా అగ్ని పరీక్షకు యోగ్యమైంది ఉండాలి. నీ ఆరాధన కూడా అగ్ని పరీక్షకు దాన్ని తట్టుకునే స్థాయిలో ఉండాలి. అది ఒకళ్ళు చెప్తే రాదు. అంటే దీని అర్థం ఏంది అంటే, you need a quality.
ఆప్ మే ఐసి గుణాత్మకత చాహియే, నీలో గుణాత్మకత కావాలి, నీలో గుణాత్మకత కావాలి. ఒకడు క్షమాపణ గురించి ప్రసంగం చేస్తుండట. దేవుడు గొప్ప క్షమాగుణం గలవాడు అనగానే వెంటనే ఒక ఆయన వచ్చేసి, అయ్యారు పలానా ఆయన వచ్చాడు మీతో మాట్లాడుతుంటే వానితోటి లైఫ్ టైంలో మాట్లాడద్దని చెప్పినా కదా నేను అన్నాడట. చెప్తుంది ఏంది అంశము? క్షమాపణ. మరి క్షమించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు? కనుక ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వారలారా, మన ఆధ్యాత్మిక క్రియలను దేవుని అగ్ని పరీక్షించనై ఉన్నది. అగ్నికి అది నిలబడుతుందా, కాలిపోతుందా? చాలామంది అనుకుంటారు నేను I get the benefit అని. No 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 no. అసలు కొంతమంది ప్రార్థన చేస్తారనమాట, ప్రొద్దున లేచి నుండి ఇక మానకుండా ప్రార్థన చేస్తూ, దేవా ఇట్లా చేశాను కదా, ఇట్లా చేశాను కదా, ఇట్లా చేశాను కదా, ఇన్ని అడిగాను కదా అని అంటే, దేవుడు సింపుల్గా ఏమంటాడు తెలుసా? యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము మూడో వచనం చదువు బాబు.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుతలేదు.
ఇప్పుడు దేవుణ్ణి అడిగేవాడు ఎలా అడగాలి? సదుద్దేశంతో అడగాలి కదా. మరి చాలామంది ప్రార్థనలో సదుద్దేశం ఉన్నదా, దురుద్దేశం ఉందా? అన్ని దేవుని అగ్ని కాల్చేస్తుంది అన్నమాట. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, దేవుని అగ్ని, ఎందుకంటే మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని హెబ్రీలకు రాసిన పత్రికలో మనకు పౌలు గారు ఆదిమ సంఘానికి ఇచ్చిన హెచ్చరిక మనం కూడా పొందుదాం. పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి చూద్దాం.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది
దైవకృప కలిగి ఉందము
దైవ కృప కలిగి ఉందము.
కలిగి ఆ కృప కలిగి
ఆ కృప కలిగి
వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
వినయ భయభక్తులతో దేవునికి
దేవుని ప్రీతికరమైన సేవ.
ప్రీతికరమైన సేవ చేయుదము.
ఏలయనగా మన దేవుడు అగ్ని అగ్ని అయి ఉన్నాడు.
ఏలయనగా మన దేవుడు ఏందట? దహించు అగ్ని. ఆయన పేరే దహించు అగ్ని. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయములో పదిహేనవ వచనంలో చూడండి దయచేసి.
మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను.
ఆ ఆ మేఘము కొండను కమ్మెను, యెహోవా మహిమ
యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను.
ఆ
మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను.
ఆ
ఏడవ దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద
పిలిచినప్పుడు దహించు అగ్ని వలె.
ఇశ్రాయేలీయుల కన్నులకు
మన దేవుడు దహించు అగ్ని. అందుకే వేదమున పావక అగ్ని అని ఉంది. ఏమండి? పావక అగ్ని. ఆయన మనల్ని మన దోషములను, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు సంఘం మీదికి ఎలా వచ్చాడు? అగ్ని నాలుకలుగా దిగి వచ్చాడు. ఒకసారి ఒక ఆయన ప్రసంగం చేస్తుండు, ఈరోజు మీ అందరి మీదకి దేవుడు పావురంలాగా దిగి వస్తాడట. ఏంటి పావురంలాగా దిగిస్తే మనం అందరం ఏమన్నా యేసుక్రీస్తు ప్రభులమా? పాపము లేనివాడైన యేసు మీదికి పరిశుద్ధాత్ముడు ఎలా వచ్చాడు? పావురాకారంగా దిగి వచ్చాడు. కానీ సంఘం మీదకి ఎలా వచ్చాడు? కొంతమంది దర్శనాలు చూస్తుంటారు, నాకు పావురం కనబడ్డది అయ్యగారు అంటే కనబడదు, అగ్నే కనబడుతుంది బాబు, అది నీ ఊహ. That is all your illusion, scriptural truth కాదది. దేవుడు సంఘం మీదకి ఎప్పుడు కూడా ఎట్లొస్తాడు? మండుచున్న అగ్ని వలె వస్తాడు. నిర్గమకాండము మూడవ అధ్యాయములో మోషేకు అక్కడ దర్శనమిచ్చాడు. రెండవ వచనం చదవండి, మూడు రెండు.
ఒక పొద నడిమిని
ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో
అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
యెహోవా దూత అతనికి
ప్రత్యక్షమాయెను.
ప్రత్యక్షమాయెను.
అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను
ఆ అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు.
మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే
చాలు నాయన, అగ్ని వలన ఆ పొద మండుచుంది కానీ అది కాలిపోవట్లేదు. అయితే ఏంటి పొద? What is this burning bush అంటే లూకా సువార్త ఇరవై అధ్యాయంలో ప్రభువు చెప్తాడు చూడండి దయచేసి. ఇరవై అధ్యాయం లూకా సువార్త ముప్పై నాలుగవ వచనం నుండి చదవండి.
అందుకు యేసు, ఈ లోకపు జనులు పెళ్లి చేసుకొందురు,
ఆ ఇప్పుడు లోకస్తుల గురించి మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడి
పెళ్లి కీయబడుదురు గాని ధనమును మృతుల పునరుత్థానము పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెళ్లి చేసుకొనరు, పెళ్లి కీయబడరు.
ఆ
వారు పునరుత్థానములో పాలివారై ఉండి దేవదూత సమానులను దేవుని కుమారులనై ఉందురు కనుక వారికను చావనేరదు.
ఇక్కడ రెండు కంపేర్ చేసి ఇచ్చాడు. పునరుత్థాన భాగ్యము పొందినవారు, పునరుత్థానం లేనివారు. అంటే రక్షింపబడిన పరిశుద్ధులు, రక్షణ లేని లోకస్తులు అని చెబుతూ ముప్పై ఏడవ వచనంలో ఏమంటాడు?
పొదను గురించిన భాగములో
ఇప్పుడు పొద అంటే లోకస్తుల లేకపోతే పునరుత్థాన శక్తి కలిగిన వాళ్ళ? అది పొదను గూర్చిన భాగములో ప్రభువు
అబ్రాహాము దేవుడనియు, ఇస్సాకు దేవుడనియు, యాకోబు దేవుడనియు చెప్పుచు మృతులు లేతురని మోషే సూచించెను.
ఇప్పుడు పొదలలో మృతులు లేస్తారట. ఏమండి, పొదలలో లేచే మృతులు ఎవరు? పునరుత్థానము శక్తి కలిగిన వారు. కనుక దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన మన చర్యలను కాచి కాలుస్తాడు. కనుక మనం